షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము మత్తయి సువార్త 6వ అధ్యాయము 15వ వచనం. మీరు మనుష్యుల అపరాధములను క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభు అయినటువంటి దేవుడు క్షమాపణ గురించి, దాని ద్వారా వచ్చేటువంటి ప్రయోజనం గురించి కూడా ముందు చెప్పిన రీతిగానే క్షమించకపోతే వచ్చే నష్టం కూడా ఇక్కడ చెప్తూ ఉన్నాడు. క్షమాపణ గురించి యేసయ్య ఒక కఠినమైన హెచ్చరికనిచ్చాడండి. మనం ఇతరులను క్షమించకపోతే దేవుడు కూడా మనల్ని క్షమించడు. దేవుని యొక్క పాప క్షమాపణ అనేది మనం ఇతరులను క్షమించటం వలన కలిగే ప్రత్యక్ష ఫలితం కాదు. దేవుడిచ్చే పాప క్షమాపణ వేరు, కానీ అది క్షమాపణ అంటే ఏమిటో మనం గ్రహించే దానిపైన ఆధారపడి ఉంటుంది. మీకు వివరిస్తాను. క్షమాపణ కొరకు దేవుని అడగటం చాలా సులభం, కానీ ఇతరులను క్షమించుట చాలా కష్టం. మన పాపములను క్షమించమని దేవుణ్ణి అడిగినప్పుడల్లా మనం చెక్ చేసుకోవాల్సింది ఒకటి ఉంది. ఏంటో తెలుసా అది? నేను దేవుణ్ణి క్షమించమని నేను అడుగుతున్నాను, నా ఎడల తప్పు చేసిన వారిని నేను క్షమించానా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఇతరులను క్షమించినప్పుడు మనకు వచ్చే ప్రయోజనం ఏంటో తెలుసా అండి? మనశ్శాంతి. ఎస్, ఇతరులను క్షమించగానే మనం మనశ్శాంతిని పొందుకుంటాం. ఒక ఉదాహరణ, ఇది లైవ్ ఎగ్జాంపుల్ అనుకోండి పోనీ. యేసుక్రీస్తు ప్రభువారు ప్రభురాత్రి భోజన సందర్భాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ ఒక మంచి ఆర్ట్ గీస్తున్నాడు artist Leonardo da Vinci. Leonardo da Vinci గారు తన గొప్ప కళాఖండాన్ని గీస్తున్నాడు. అలా చిత్రీకరిస్తున్నప్పుడు పెయింటింగ్ ఆ మధ్యలో ఉంది. ఈలోపు ఒక స్నేహితుడిపై చాలా కోపం వచ్చింది. చాలా ఘాటుగా దురుసు మాటలతో, చేదైన మాటలతో ఆ స్నేహితుడిపై బాగా విరుచుకుపడ్డాడు. అంతేకాదు, ప్రతీకారంతో తన స్నేహితుడిని బెదిరించాడు కూడా. సరే, బెదిరించేసి తిరిగి వచ్చి మళ్ళీ ఆ పెయింటింగ్ వేయటింగ్ స్టార్ట్ చేశాడు ఆర్ట్ని. Lord Supper, the last supper అనేది. యేసు ప్రభు యొక్క ముఖాన్ని చిత్రీకరించడం ప్రారంభించాడు. అయితే తన ముందున్నటువంటి ఈ సున్నితమైన పని చేసేటువంటి విషయంలో సరిగా వేయలేకపోతున్నాడు. ఆ పెయింట్ ముందుకు వెళ్ళలేకపోతున్నాడు. చాలా కలవరంతో ఉన్నాడు ఆయన. కలత చెందిపోయింది, మనస్సంతా గందరగోళంగా ఉంది.
ఆ పని చేయలేకపోతున్నానని తెలుసుకున్నాడు. వెంటనే బయటికి వెళ్ళి తన మాటల చేత ఎవరిని గాయపరిచాడో, ఆ స్నేహితుడు ఎక్కడున్నాడో చూసి వెతకి, నేను కొరడా దెబ్బల్లాంటి మాటలతో నిన్ను గాయపరిచాను, నా మాటలకై నన్ను క్షమించవా అని వినయంగా రిక్వెస్ట్ చేశాడు, కోరుకున్నాడు. అప్పుడు అతను తన అంతరంగ ప్రశాంతతను తిరిగి పొందుకున్నాడండి. ప్రభు యొక్క ముఖమునకు ఉండవలసిన ఆ మృదుత్వాన్ని, ఆ సున్నితమైన భావ వ్యక్తీకరణను ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. పెయింటింగ్ బాగా వచ్చింది. గ్రహిస్తున్నారా? ప్రేమ అనేది పాపులైన మనల్ని దేవుని వైపునకు ఆకర్షించే శక్తి కలిగిందండి. అది మన హృదయంలోని కఠినత్వాన్ని కరిగించేస్తుంది. అంతేకాదు, ఆయన కొరకే జీవించుటకు, ప్రేమతో నడుచుకున్నటకు మనల్ని ఎంకరేజ్ కూడా చేస్తుంది, ప్రోత్సహిస్తుంది. యేసుక్రీస్తు కొరకు దేవుడు మనల్ని క్షమించాడు. మరి మనం దేవుని అనుకరిస్తున్నామా? ఆయన స్వరూపంలోనికి మారుతున్నామా? ఆయన స్వరూపంలోనికి మారాలి అంటే ఒకరినొకరు క్షమించుకోవాలి కదా. ప్రేమ మనశ్శాంతిని కలిగించే క్షమాపణకు మూలం. ప్రేమ లేకపోతే క్షమించలేము, క్షమాగుణం లేకపోతే మనకు మనశ్శాంతి ఉండదు. అర్థమైందా? ట్రయాంగిల్ అంటారేమో మీరు. ఎస్, దేవుని ప్రేమ మనలో పనిచేసినప్పుడు ఇతరులను క్షమిస్తాము. అలా క్షమించి వచ్చిన తర్వాత ఎంతో మనశ్శాంతిని పొందుకుంటాం. ప్రతి క్రైస్తవునికి ఉండవలసిన ప్రధాన లక్షణం ఏంటంటే ప్రేమ. తద్వారా వచ్చేది క్షమాపణ గుణం. శాంతి సమాధానములతో నింపబడాలి అంటే ఇదేనండి ప్రధాన సూత్రం. ఈ సూత్రాన్ని మర్చిపోవద్దు. నువ్వు క్షమించలేదా మన తండ్రి కూడా మన అపరాధాలను క్షమించడు. ఎందుకంటే క్షమాపణ దీవెనలన్నిటికీ పునాది అని కూడా సత్యాన్ని మర్చిపోవద్దు. ఎన్ని దీవెనలున్నా, ఎన్ని ఆశీర్వాదాలు అనుభవిస్తూ ఉన్నా, నువ్వు క్షమాపణ పొందకపోతే, దైవ క్షమాపణ నీకు లేకపోతే సున్నా, అవన్నీ వ్యర్థమే కదా. క్షమాపణ గుణంతో కరుణామయుని సేవిస్తూ దేవుని కృపలో ముందుకు సాగిపోవుదుముగాక.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
ఆమేన్.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.